Srikalahastiలో శ్రీరామనవమి వేడుకలు ఆయా ఆలయాలలో ఘనంగా నిర్వహించారు. ముందుగా స్వామి అమ్మవార్లకు సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించిన అనంతరం స్వామి అమ్మవార్లను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి శ్రీ సీతారాముల కళ్యాణం, రామ పట్టాభిషేకం తదితర కార్యక్రమాలను కమనీయంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించి ఆలయానికి వచ్చి ప్రత్యేక పూజలు, కళ్యాణం తిలకించి తరించారు. ఆలయాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. సీతారాముల కళ్యాణం, పట్టాభిషేకం ఘట్టాల విశిష్టతను వేద పండితులు వివరించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధమైన శ్రీ పట్టాభిరామ మందిరంలో నిర్వహించే శ్రీ సీతారాముల కళ్యాణ ఉత్సవాన్ని శ్రీకాళహస్తి దేవస్థానం ఆలయ ఈవో ఎస్వి నాగేశ్వరరావు మరియు ఆలయ అధికారులు స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలను సమర్పించారు.
సీతారాం ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మనము సీతారామాభ్యనం అంట. సీతారాముడు ప్రత్యక్ష దంపతులతో సమానము, అపూర్వ దంపతులు, అన్యోన్య దంపతులు. ప్రజలందరూ కూడా వారి వారి శక్తిని అనుసరించి ప్రతి ఆలయంలో విగ్రహాలు ఉండే చోట విగ్రహాలతో పూజ చేస్తారు, లేదు పటం ఉన్నప్పుడు పటంతో పూజ చేసుకుంటారు. ఆ యొక్క స్వామికి పూజా కార్యక్రమాలు చేసి వడపప్పు, పానకము, నైవేద్యం సమర్పించి స్వామివారి కృపకు పాత్రులు కదని మరీ మరీ కోరుచున్నాం.